బిస్మిల్లాహి వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా. ప్రేమైన సహోదరులారా, సోదరీమణులారా, ఇవాళ ఇన్షా అల్లా చాలా ఉపయోగపడే టాపిక్, ఉపయోగపడే ఉపన్యాసం గురించి కొన్ని మాటలు మీ ముందు చెబుదామని నేను వచ్చాను. ఈ రోజుల్లో చాలా అవసరం అన్నమాట. చాలా చాలా అంటే చాలా అవసరం దీని గురించి తెలుసుకుంటానికి. జాగ్రత్తగా వినండి. అర్థం కాకపోతే నా వాట్సాప్ నంబర్ నా యొక్క ఫేస్బుక్ పేజీలో, లేకపోతే నా యొక్క యూట్యూబ్ పేజీలో ఎక్కడైనా మీకు దొరికిపోద్ది. దయచేసి ఫోన్ చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్ చేయండి, దానివల్ల చాలా ఉపయోగమైంది. అయితే ఇవాళ నేను దేని గురించి మాట్లాడాలనుకుంటున్నానో అది చాలా మంచి టాపిక్, చాలా ఉపయోగపడే టాపిక్ అన్నమాట. అది ఏంది అంటే మనీ, మనీ, మది, వది. అంటే తెలుగులో చెప్పాలి, ఇంగ్లీష్లో చెప్పాలంటే సెమెన్, ప్రీకమ్, పోస్ట్కమ్. తెలుగులో చెప్పాలి అంటే వీర్యం, వీర్యం. చూడండి, నేను దీని గురించి పూర్తిగా చాలా లేట్ చేయకుండా, చాలా సమయం వృధా చేయకుండా కొద్దిగా ఇన్షాల్లా కొన్ని నిమిషాలు తీసుకొని దీన్ని పూర్తి చేసేస్తాను. వినండి. చూడండి, మనిషి ఎప్పుడైతే, మనిషికి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే వీర్యం బయటకు వస్తే గుసుల్, శుభ్రం అవ్వటం. శుభ్రం అవ్వటం అంటే అపవిత్ర నుంచి పవిత్రగా అవ్వటం తప్పనిసరి, తప్పనిసరి. శుభ్రం అవ్వటం అంటే మనిషి గుసుల్ చేయటం, గుసుల్ స్నానం చేయటం తప్పనిసరి. ఎలాంటి వస్తువులైనా ఎప్పుడైనా సరే వీర్యం బయటకు వస్తే. అచ్చా, వీర్యంలో మొత్తం మూడు రకాలు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకోవాలి. వీర్యం ఒకటి మనీ. మనీ అంటే దేన్నంటారు? మనిషి జోష్లో అంటే కామంతో, లేకపోతే అతని యొక్క స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే వాళ్ళ యొక్క మర్మాంగంలో నుంచి వచ్చేదాన్ని అంటే వీర్యం అంటారు. అది ఎలాగుండిద్ది? తెల్లగా ఉండిద్ది, గట్టిగా ఉండిద్ది. అలాగనే మనిషి యొక్క అది ఎప్పుడైతే బయటకు వచ్చిద్దో మనిషి దానివల్ల దానివల్ల నీరసపడిపోతాడు. దీన్ని మనీ అంటారు, వీర్యం. వీర్యం ఎప్పుడన్నా ఇది కొద్దిగా <clears throat> కొద్దిగా లైట్గా పసుపు రంగులో కూడా వచ్చింది, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాంటిది వస్తే గుసుల్ తప్పనిసరి, శుభ్రం అవ్వటం తప్పనిసరి, గుసుల్ స్నానం చేయటం తప్పనిసరి. అచ్చా, రెండోది మనీ అయిపోయింది కదా, వది. ఇది ఎప్పుడు వచ్చిందంటే మనిషికి మనీ రాకముందు, మనీ రాకముందు అంటే కొద్దిగా పల్చటగుండిద్ది, అది తెల్లగుండదు, కొద్దిగా నీళ్ళలాగుండిద్ది. దీనివల్ల ఉజు ఇరిగిద్ది కానీ గుసుల్ చేయటం తప్పనిసరి కాదు. దేనికి? దాని పేరేంది? వది, వది అన్నమాట. అది ఎప్పుడైనా మనం పేషాబ్కి వెళ్ళినప్పుడు అంటే మూత్ర విసర్జనకి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎప్పుడన్నా తొందరపాటు మనకి ఏదైనా ఆలోచన వచ్చి ఇలాంటి వస్తువుల్లో గుసుల్ స్నానం చేయటం తప్పనిసరి కాదు, చేయాల్సిన అవసరం లేదు, ఉజూ చేసుకోవాలి అది కడుక్కొని. రెండో విషయం ఏంటంటే మనీ, వది, దాని తర్వాత వది, మనీ తర్వాత మది, దాని తర్వాత వది. వది కూడా ఎలాంటిదంటే పల్సటగుండిద్ది, ఎప్పుడైనా వేడెక్కిపోయి లేకపోతే నిద్రలో కొద్దిగా పడిద్ది, అది కూడా గట్టిగా ఉండదు, తెల్లగా ఉండదు, అది కూడా నీళ్ళులాగే ఉండిద్ది. ఈ యొక్క చివరి రెండు వస్తువులు వదిలేసి, చివరి రెండు వస్తువులు వదిలేసి ఏదైతే మొదటిగా చెప్పబడిందో మనీ, అది వస్తే తప్పనిసరిగా గుసుల్ స్నానం చేయటం. అచ్చా, చివరిగా స్త్రీలు వినండి. స్త్రీలకి పలసటగా ఉండింది, స్త్రీలకి పలసటగా ఉండిద్ది, నీళ్ళులాగుండిద్ది. అది కనుక వాళ్ళకి అలాగ వస్తే వాళ్ళు కూడా అపవిత్రం నుంచి పవిత్రంగా అవ్వటం, గుసుల్ స్నానం చేయటం తప్పనిసరి. దీనికి అర్థం కాకపోతే దగ్గర ఉన్న నమ్మకమైన పండితుల్ని అడిగి తెలుసుకోగలరు. జజాకుముల్లాహు ఖైర అహ్సనల్ జజా.